Hey guys, welcome back to our channel. Telugu ప్రేక్షకులకు రీసెంట్గా పరిచయమైన నటి Swasika. Nithin నటించిన Tammudu సినిమాలో విలన్గా చేసి మెప్పించిన ఈ మలయాళ ముద్దుగుమ్మ ఇప్పుడొక షాకింగ్ నిజం బయటపెట్టింది. వయసు చిన్నదే అయినా తల్లి పాత్రలు చేయడంలో ఈమెకు మంచి గుర్తింపుంది. కానీ ఏకంగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కి తల్లిగా నటించే ఛాన్స్ వస్తే దాన్ని సున్నితంగా తిరస్కరించానని ఆమె చెప్పడం ఇప్పుడు సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అసలేం జరిగింది? ఆ ఆఫర్ ఎందుకు రిజెక్ట్ చేసింది? ఆ సంగతేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నటి Swasika రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా కెరియర్లో చాలాసార్లు నా వయసుకు మించిన పాత్రలు చేశాను. కానీ Peddi సినిమాలో రామ్ చరణ్కి తల్లిగా నటించే అవకాశం రావడం మాత్రం నాకు పెద్ద షాక్ ఇచ్చింది అని చెప్పింది. చేసుంటే ఎలా ఉండదో తెలియదు, కానీ ఇప్పుడు ఒప్పుకోవటం కరెక్ట్ కాదనిపించింది. భవిష్యత్తులో అలాంటి అవకాశం వస్తే మాత్రం ఆలోచిస్తాను అని ఆమె చెప్పడం నిజంగా ఆశ్చర్యపరిచింది. ప్రస్తుతం Ram Charan నటిస్తున్న ఈ లేటెస్ట్ చిత్రం పేరు Peddi. ఉప్పెనా ఫేమ్ బుచ్చిబాబు ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో రామ్ చరణ్కు జోడీగా బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తోంది. అంతేకాదు, ఈ సినిమాలో జగపతి బాబు, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, బాలీవుడ్ నటుడు దివ్యందు వంటి పాన్ ఇండియా నటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ మరియు సుకుమార్ రైటింగ్స్ సంయుక్తంగా ఈ భారీ బడ్జెట్ సినిమాను నిర్మిస్తున్నాయి. వచ్చే ఏడాది మార్చి 27న సినిమా విడుదల కాబోతోంది. ఇప్పటికే ఒక గ్లిమ్స్ వచ్చి అంచనాలు పెంచేసింది. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే 50%కి పైగా పూర్తయినట్లు సమాచారం. ఒక యువ నటిని రామ్ చరణ్కి తల్లి పాత్రలో చూపిస్తే అది సింక్ అవుతుందా అని చాలామంది సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తున్నారు. అయితే ప్రస్తుత సమాచారం ప్రకారం సీనియర్ నటి ఆమని Ram Charan తల్లి పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తోంది. అంటే Swasika రిజెక్ట్ చేసిన పాత్రను ఆమని చేస్తున్నారన్నమాట. చూశారు కదా సినీ పరిశ్రమలో అవకాశాలు ఎలా ఉంటాయో. ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు? Swasika సరైన నిర్ణయం తీసుకుందా లేదా ఆ ఛాన్స్ వదులుకోవడమే తప్పంటారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.